హాయ్ అందరికీ, నేను మీ Subhashini. Welcome back to Subhashini recipes. ఈరోజు ఎంతో రుచికరమైన రాగి సంగటిని చేసి చూపించబోతున్నాను. ఈ రాగి సంగటిని Regi Mudda అని కూడా పిలుస్తూ ఉంటాం కదా కొన్ని చోట్ల. ఈ రాగి సంగటి చేసుకునే విధానం అనేది అందరికీ తెలిసిందే, కానీ Regi Mudda అనేది త్వరగా గట్టిపడిపోతూ ఉంటుంది. బట్ ఈ విధంగా చేసి చూడండి, చాలా స్మూత్గా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు రాగి సంగటి ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇక్కడ నేను హాఫ్ గ్లాస్ అయితే రైస్ తీసుకొని ఈ విధంగా 2 సార్లు వాష్ చేసుకున్న తర్వాత మంచినీటిని వేసుకుని 1 అవర్ పాటు అయితే ఈ విధంగా రైస్ని నానబెట్టేసుకోండి. అప్పుడే మనకి రాగి సంగటి అనేది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ విధంగా రైస్ అనేది నానిపోయిన తర్వాత ఇక్కడ నేను చూపించినట్లుగా అయితే చేసుకోండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల రైస్ అనేది నూక నూకగా అయ్యి రుచిగా ఉంటుంది రాగి సంగటి అనేది. ఇక్కడ నేను రాగి సంగటి ఉడికించుకోవడం కోసం ఎసురైతే మరిగించుకుంటూ ఉన్నాను. మనం ఏ గ్లాస్ అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో 10 గ్లాసుల వరకు వాటర్ని అయితే వేసుకొని కొంచెం కళ్ళుప్పు వేసుకోండి. ఎసురు కాగాక ముందుగా నానబెట్టి ఉంచుకున్న రైస్ని ఈ విధంగా వేసేసుకోండి. రైస్ అంతటిని వేసుకున్న తర్వాత ఒకసారి గరిటె తీసుకొని పూర్తిగా కలుపుకొని మూత పెట్టేసుకోండి. ఈ విధంగా పొంగు అనేది వస్తుంది. అప్పుడైతే మూత తీసి మరొకసారి కలుపుకోవాల్సి ఉంటుంది. రైస్ అనేది పూర్తిగా ఉడికేంత వరకు ఉడికించుకోవాల్సి ఉంటుంది. ఈ రాగి సంగటికి ఏ రైస్ అయినా తీసుకోవచ్చండి. దోశ రైసు లేదంటే రేషన్ రైస్ కూడా తీసుకొని ఉడికించుకోవచ్చు. చాలా కమ్మగా ఉంటుంది Regi Mudda అనేది. ఇక్కడ చూసారా, నేను చూపిస్తూ ఉన్నాను, రైస్ అనేది స్మూత్గా ఉడికిపోయింది. సో ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి. ఇక్కడ నేను రాగి పిండి అనేది ఈ విధంగా మెత్తగా ఉన్నటువంటి పౌడర్ని అయితే తీసుకున్నాను. చూసారా, 2 గ్లాసుల వరకు తీసుకొని ఇక్కడ నేను చూపించినట్లుగా వేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా రాగి పిండిని సన్నని లేయర్ లాగా వేసుకుని మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ పాటు వదిలేస్తే ఈ విధంగా పొంగు అయితే వస్తుందండి. మూత తీసి పక్కన పెట్టుకున్న తర్వాత గరిటె లేదా తెడ్డు సహాయంతో ఇక్కడ నేను చూపించినట్లుగా కదుపుకోవాల్సి ఉంటుంది. స్టవ్ మీద నుంచి పక్కన పెట్టేసుకుని ఈ విధంగా రుబ్బుకుంటూ ఉంటే మనకి ఉండ అనేది లేకుండా నీట్గా ఈవెన్గా కలిసిపోతుంది రాగి పిండి అనేది. ఈ విధంగా కదపలేకపోతే ఈజీ ప్రాసెస్ ఇంకోటి చూపిస్తానండి మీకు. ఈ విధంగా కాళ్ళ మధ్యలో పెట్టుకొని క్లాత్ సహాయంతో కాలకుండా చూసుకోవాలండి. ఈ విధంగా తెడ్డుతో కలుపుకుంటే మనకి ఉండ కట్టకుండా నీట్గా రాగి సంగటి అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి కరెక్ట్గా సరిపోయిందండి. అదే మీరు ఎక్స్ట్రా పిండి తీసుకున్నప్పుడు కొంచెం అటు ఇటుగా అయినా వేడి నీళ్ళు కాచుకుని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటే మనకి రాగి సంగటి తిరిగి చేసేసుకోవచ్చు. ఈ విధంగా రుబ్బుకున్న తర్వాత 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని పూర్తిగా కదుపుతూ ఉన్నాను. నెయ్యి అనేది ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చండి. నెయ్యి వేయటం వల్ల రాగి సంగటి రుచి అనేది మరింత పెరుగుతుందని అంటూ ఉంటారు. ఈ విధంగా నేను చూపించినట్లు చెయ్యి అనేది తడి చేసుకొని ఈ విధంగా ఈవెన్గా పరుచుకోండి. మూత పెట్టుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని 3 మినిట్స్ పాటు ఉంచుకుంటే మనకి సంగటి అనేది వేడవుతుంది.
స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకొని వేడివేడిగా కావాలంటే ఈ విధంగా సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇది పూర్తిగా ఆరిపోతే మనకి రాగి ముద్దలాగా అయితే రెడీ అయిపోతుంది. బట్ నేను ఇక్కడ వేడివేడిగా చూపిస్తూ ఉన్నాను. ఈ విధంగా హ్యాండ్ తడి చేసుకుని ఈ విధంగా నేను చూపించినట్లు తట్టుకుంటే మనకి ఎంతో రుచికరమైన రాగి సంగటి రెడీ అయిపోయింది. చూసారా, దీన్ని రోటి పచ్చడి లేదంటే నాటుకోడి పులుసుతో లేదంటే నలుపుడు చారుతో కూడా తీసుకుంటారండి కొన్ని చోట్ల. చాలా కమ్మగా ఉంటుంది. ఎంతో రుచికరమైన రాగి సంగటి ముద్ద రెడీ అయింది. ఇంకెందుకు లేటు, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా అనిపించింది ఏంటని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తూ ఉన్నాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి. Thank you for watching. మరో చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.